హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు కదా, ఈ మధ్య నేను ninety days weight loss challenge start చేశానని. అందులో భాగంగా నేను ప్రతిరోజు ఏమేం తీసుకుంటున్నానో, చీట్ డేస్ ఏమన్నా చేస్తే అవి, ప్లస్ టెన్ డేస్కి ఒకసారి వెయిట్ చెకప్, ఇవన్నీ చేసుకుంటూ మీకు వీడియోస్ పెడుతున్నాను. ఈరోజైతే నా హిమోగ్లోబిన్ లెవెల్స్ ఏమి తినడం వలన లెవెన్ వరకు పెరిగాయి. ఇంకా నా డైట్లో నేను ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నాను అనేది ఈరోజు మన వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే ఒక పెద్ద గ్లాసు వాటర్ తాగుతాను. అంటే ఈరోజు బాటిల్తో తాగాను. దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు తాగేస్తాను. తాగేసిన తర్వాత సిక్స్ థర్టీ అలా డీటాక్స్ డ్రింక్ తాగుతాము, ఇద్దరం తాగేస్తాము. ఒక్కొక్క రోజు మా వారు కాఫీ తాగుతారు, ఒక్కొక్క రోజు నాతో పాటే ఈ డీటాక్స్ డ్రింక్ తాగేస్తారనమాట. ఇంకా దాని తర్వాత మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత nine fifteen to nine thirty మధ్యలో హెర్బల్ లైఫ్ షేక్ తీసుకుంటున్నాను చెప్పాను కదా, అది తీసుకుంటున్నాను. అంటే నేను ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాను అనేది మన ప్రీవియస్ వీడియోస్లో చూపించాను, కావాలంటే వెళ్ళి చూడండి. ఈరోజైతే నార్మల్గా వేసేసుకొని తాగేసేసాను. ఎప్పుడూ లాగానే కదా, ఫోర్ ప్లస్ టూ రేషియో నాది, అలానే చేసుకొని తాగేసేసాను అనమాట. ఇంకా దాని తర్వాత ట్వెల్వ్కి ఇదిగోండి, ప్రతిరోజు నేను ఐరన్ తీసుకుంటాను. ఐరన్ గమ్మీస్ ఉంటాయి, అది తీసుకుంటాను అనమాట. ఎందుకంటే నేను ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాకు ప్రీ డయాబెటిక్ ఉందని తెలిసింది కదా, దాంతోపాటు హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా చెక్ చేసుకోమని చెప్పారు. అప్పుడు చెక్ చేస్తే నైన్ ఉంది. అప్పుడు హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా పెరగాలి, మీరు ఐరన్ ట్యాబ్లెట్లు ఒక టూ త్రీ మంత్స్ కంటిన్యూగా వాడండి అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారనమాట. ఇంకా మా వారు ఉండి మా కంపెనీలోనే తయారు చేస్తారు కదా, ఐరన్ ట్యాబ్లెట్స్ వద్దు, ఐరన్ గమ్మీస్ తీసుకొస్తాను, ఇవి వాడి చూడు ఒక టూ మంత్స్ అలా, తర్వాత వెళ్ళి మళ్ళీ చెక్ చేయించుకుందాము, చాలామంది ఇవి వాడిన వాళ్ళకి బాగా మంచి రిజల్ట్ ఉందంట అని చెప్పారు. సరే చెప్పారు కదా, తీసుకొచ్చారు. ఇంకా రోజుకు రెండు తీసుకోమన్నారు, కానీ నేనైతే మాత్రం మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర ఆ టైంలో ఒకటి తీసుకున్నాను అనమాట. ఒకటి తీసుకుంటూ మీకు ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదంటే, నాకు చూద్దాము, నాకు పెరిగితే అప్పుడు చెప్దాము, కొంతమందికి ఏమన్నా ఉపయోగపడుతుందేమో, ఎవరైనా హిమోగ్లోబిన్ తక్కువగా ఉండే వాళ్ళకి ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే మొన్న చెక్ చేయించుకున్నప్పుడు నైన్ నుంచి లెవెన్కి పెరిగిందనమాట నా హిమోగ్లోబిన్ లెవెల్స్, అందుకని ఈరోజు చెప్తున్నాను అనమాట. మీలో ఎవరికైనా కూడా హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉండి అనీజీగా నీరసంగా అనిపిస్తూ హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటే మీరు కూడా హ్యాపీగా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట.
ఇంకా దాని తర్వాత మధ్యాహ్నం భోజనం. ఇదిగోండి, ఈరోజు నేను మధ్యాహ్నం భోజనంలోకి అయితే క్యారెట్ కీరా రోజులాగానే పెట్టుకున్నాను. దాని తర్వాత గోంగూర చట్నీ. ఈరోజైతే ఎగ్ ఫ్రై చేశాను. లైట్గా ఆయిల్ వేసి తక్కువ ఆనియన్స్, ఎగ్స్ ఎక్కువ వేసి ఎగ్ ఫ్రై చేశాను అనమాట. ఇంకా దీంతో అయితే ఈరోజు నా భోజనం కంప్లీట్ అయిపోయింది. అంటే ఇంతకుముందు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకునేదాన్ని, ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ గ్రామ్స్కి వచ్చానన్నమాట. ఇంకా మా అంతకుముందు క్యారెట్ కీరా తినేదాన్ని కాదు, ఇప్పుడైతే అవి కూడా తింటున్నాను కాబట్టి ఫైబర్ వస్తుంది కాబట్టి ఇంకా నాకు షుగర్ లెవెల్స్ అయితే పెరగడం లేదు. దీని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి నడుస్తాను. కొంచెం సేపు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇంట్లోనే ఇంట్లోనే హాల్లో నడిచేస్తాను. నడిచిన తర్వాత ఇంకా కొంచెం సేపు ఆగి అంటే త్రీ థర్టీకి పడుకొని ఫోర్ థర్టీకి లేస్తాను. అంటే కరెక్ట్గా ఫోర్ థర్టీకే ఎలా లేస్తావు అనుకుంటారేమో, నేను ఫోర్ థర్టీకి అలారం పెట్టుకొని మరీ లేస్తాను. వన్ అవర్ మాత్రం కంపల్సరీగా నిద్రపోతాను. దాని తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని ఫైవ్ ఫైవ్ థర్టీ మధ్యలో నేను ఒకసారి ఆ ఫ్రెష్ తాగేస్తాను. ఆ ఫ్రెష్ తాగిన తర్వాత ఇంకా వాకింగ్, ఎక్సర్సైజు స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసి ఈరోజైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ చేశాను వాకింగ్ అయితే. ఇంకా డంబెల్స్ వీటితో అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్, మొత్తం మీద ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేసేసాను ఈరోజు కూడా. ఇంకా దాని తర్వాత ఫ్రెష్ అయిపోయి నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే మొన్న చెప్పాను కదా, పెసలు పెసరపప్పు, పచ్చ పెసలు కాదు పెసరపప్పు ఉన్నాయి, అవి పురుగు పడుతున్నాయని చెప్పేసి ఇంకా మొత్తం నానేసాను. ఒక హాఫ్ కేజీ దాగుంటే మొత్తం నానేసాను. అందులోకి బియ్యం వేయలేదు, ఓన్లీ పెసరపప్పు ప్లస్ గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది ఉంది కొంచెం, అది వేసేసి సపరేట్ సపరేట్గా నానబెట్టేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, అదే ఉంది. ఇంకా దాంతోనే దోశలు వేసుకున్నాం అన్నమాట. ఇంకా వీటిలోకి పల్లి చట్నీ చేస్తానంటే వద్దు, గోంగూర చట్నీ ఉంది, మొన్న పెట్టిన ఆవకాయ కూడా ఉంది కదా, ఇంకా అది తినేద్దాంలే అని చెప్పేసి వీళ్ళిద్దరు వద్దన్నారు. ఇంకా మా పెద్ద బాబుకి దోశలు కరకరలాడుతూ కావాలి, అందుకని వాడికి నాలుగు కరకరలాడుతూ వేసేసి చట్నీ రెండు వేసేసి ఇచ్చేసాను. ఇంకా మా వారికి మెత్తగా కావాలి, ఇంకా ఆయనకి సపరేట్గా మూడు మెత్తగా చేసేసి ఇచ్చేసాను. ఇంకా నాకు కరకరలాడుతూ ఉంటే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది, ఇంకా నేను కూడా మూడు కరకరలాడుతూ వేసేసుకొని గోంగూర చట్నీ మొన్న పెట్టిన ఆవకాయ పికిలతోటి నా మూడైతే నేను తినేసేసాను ఎయిట్కి. అయితే ఈ దోశలకి ఎప్పుడూ నేను ఇంతకుముందు అయితే రేషన్ బియ్యం వాడేదాన్ని, ఇప్పుడు మాత్రం ఇంకా ఈ ప్రీ డయాబెటిక్ వచ్చిన తర్వాత మాత్రం ఇంకా రైస్ అసలు కంప్లీట్గా అవాయిడ్ చేశాను. దోశ పిండిలో కానీ ఇడ్లీలో కానీ జొన్నలు కానీ రాగులు కానీ, అంటే మిల్లెట్స్ ఉన్నాయి కదా, అరికలు, సామలు, ఊదలు, అవన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి.
ఒకటి మినపప్పు తీసుకుంటే రెండు అవి తీసుకుంటాను. అలా చేసేసి నానబెట్టేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను అనమాట. అంటే ఇంట్లో ఎక్కువ మాకు దోశలే ఎక్కువ తింటారు పిల్లలు కానీ మేం కానీ, ఇడ్లీ చాలా తక్కువ అనమాట. అందుకని ఇడ్లీ తినాలి అనుకున్న రోజు ముందు రోజు వేస్తాను. దోశ పిండి అయితే రెగ్యులర్గా ఉంటుంది. అంటే అలా అని చెప్పేసి వీక్లీ వీక్లీ ఉండే అంత వేయను, ఒక టూ త్రీ డేస్ ఉంటుంది అనమాట. కాకపోతే మధ్యాహ్నం భోజనంలో కూడా వైట్ రైస్ వద్దు, బ్రౌన్ రైస్ తీసుకొస్తాను అన్నారు మా వారు. కాకపోతే మేము ఊరు దగ్గర నుంచి తెచ్చుకుంటాం కదా, మా బియ్యం వచ్చేసి సింగిల్ పాలిషే పట్టిస్తాము, ఎక్కువ పట్టియమన్నమాట పాలిష్. అందుకని ఇవి కూడా మంచిదే కదా, దీంట్లో కూడా కొంచెం ఫైబర్ ఉంటుందిలే వద్దులే అని చెప్పేసి బ్రౌన్ రైసు ఈ కొర్రలు ఇవన్నీ వాడటం లేదు. వాటితో ఎలా ఉంటుందో ఏంటో మళ్ళీ డైజెషన్ ఇష్యూ ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి మామూలుగా అయితే రైసే తీసుకుంటున్నాను. ఎటు మేం మా ఊర్లో పండించిన రైసే కాబట్టి ఇబ్బంది లేదులే అని చెప్పేసి. కాకపోతే రైస్ క్వాంటిటీ తగ్గించాను. Plus morning tiffin, night tiffins ఇవన్నీ మార్చుకున్నాను అనమాట అప్పటికి ఇప్పటికి. ఇంకా దాని తర్వాత నైట్ నైన్కి ఒకసారి అఫ్రెష్ తీసుకున్నాను. ఎందుకంటే హైదరాబాద్లో ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలకి మజ్జిగ తాగితే ఎక్కడ కోల్డ్ అవుతుందో అని చెప్పేసి ఇంకా వేడి వేడిగా అఫ్రెష్ తీసుకున్నాను ఒకసారి. ఇదన్నమాట ఈరోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసుకున్న ఫుడ్ ఐటమ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.